అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, మన డిప్యూటీ సీఎం గారు పదవిని చేపట్టి దాదాపుగా ఒక సంవత్సరంన్నర కాలం అవుతుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో కూడా ప్రజలు ఆయన మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఆయన అనుకున్న దానికన్నా అధికంగా అత్యధిక మెజార్టీతో ఎక్కువ సీట్లు ఇచ్చారు. మరి డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత డిప్యూటీ సీఎం, సీఎం నిర్ణయం అధికారం ఉండొచ్చు, కానీ ప్రతిదీ కూడా డిప్యూటీ సీఎంతో సంప్రదింపులు చేసే నిర్ణయం అధికారాలు నిర్ణయం తీసుకుంటారు. మరి అంత ఉన్నతమైనటువంటి పదవిని ఆయన కట్టబెట్టినప్పుడు ఏదో రూపంగా మొట్టమొదటిసారిగా కాస్త కోస్తో సీజర్షిప్ అని, మరి అలాగే ఆ పీడిఎఫ్ బియ్యం పక్కదారి పడతాయి అని చాలా రకాలుగా చాలా కొద్ది కొద్ది కాలం చాలా కష్టపడి ప్రజల్లో ప్రజలకు కూడా చాలా ఆశలు కలిగాయి. ఏదో మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఏదో మంచి జరుగుతుంది, ఏదో చేస్తారు చేస్తారని చెప్పేసుకొని ప్రజలందరూ కూడా మంచి నమ్మకంతో ఉన్నారు. మరి ఇప్పుడు తీరా చూస్తే కేవలము టీడీపీని అధికారంలోకి తీసుకురావడం కోసం, మోడీకి దగ్గరగా ఉండడం కోసమే పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి జనసేన పార్టీ. మరి డిప్యూటీ సీఎం కూడా ఏదో అంతంత నామమాత్రంగానే ఉంటూ పూర్తిగా టీడీపీకి మద్దతు ఇస్తూ టీడీపీనే నడుపుతున్నది పవన్ కళ్యాణ్ గారే. కాబట్టి ఇందులో తిరిగిలేదు, మొహమాటం లేదు. ఎప్పుడైనా మన రాష్ట్ర పర్యటనకి మన ప్రధానమంత్రి గారు వచ్చినట్లయితే ఖచ్చితంగా అప్పుడు అక్కడ హాజరయ్యి ఆ పక్కన ఉంటారు. ఆయనకు అంత పలుకుతుంది, ఎంత పలుకుతుంది, ఇంత పలుకుబడి ఉంది, అంత పలుకుబడి ఉందని చెప్పుకోవడానికి ప్రజలు చూస్తారని చెప్పేసుకొని అంటే సభలకు హాజరవడమే తప్ప ఇప్పుడైతే గమ్మున ఊరుకుండిపోతాను ఉన్నారు, ఏం మాట్లాడట్లేదు, ప్రజా సమస్యలు అంతకన్నా ఆయనకు పట్టట్లేదని చెప్పేసి ప్రజలందరూ ఒకటే గుసగుసలు. ఎక్కడ చూసినా డిప్యూటీ సీఎం గారు మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారో, ఎందుకు మౌనంగా ఉంటున్నారో, ప్రజలు అనేక రకాలైనటువంటి ఒకవైపు నుంచి రైతాంగం ఈ భూ సమస్యలు రకరకాలుగా ఉన్నాయి, వీటన్నిటి మీద నోరెత్తుకున్నా మీరు కామ్గా ఉన్నారు, గతమంతా చురుకుతనం లేదు. మరి మీరు గతంలో గిరిజన ప్రాంతాల్లో పర్యటన చేసినప్పుడు గిరిజనులకు చాలా మాట హామీలు ఇచ్చారు. నేను ఉన్నాను, మీ మీ బాధలు చూశాను, మీ రహదారులు, మీ ఇబ్బందులు, మీ డోలి మూతలు చూశాను, మీరు అలాగే మీ పోడు భూములు సాగుదారులకు పట్టాలు ఇస్తాను, మేము మిమ్మల్ని అందరినీ ఉద్ధరిస్తానని ఎన్నో మాటలు చెప్పావు. మరి ఇప్పుడు పార్వతీపురం జిల్లా కురుపాం నియోజకవర్గంలో మరి ఆ బాలి బాలికల హాస్టల్లో బాలికలందరూ కూడా మరి ఏదో జబ్బున పడు జ్వరాలు వచ్చు, తీవ్రమైన విష జ్వరాల వల్ల మరణిస్తూ ఉంటే ఎక్కడ వస్తానని చెప్పి ఎక్కడ